హాయ్, హలో, నమస్తే. Welcome to our channel SSC the small family. Hyderabad లో కార్ డ్రైవింగ్ జాబ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో జాబ్ గురించి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ని మనం డిస్కస్ చేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు ఈ జాబ్ గురించి ఫుల్ క్లారిటీ వస్తుంది. హైదరాబాద్ లో కార్ డ్రైవింగ్ జాబ్ చేయాలి అనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఇది ఫ్రీ జాబ్, దీనికి ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. అలాగే ఎవరికి డబ్బులు కట్టాల్సిన పని లేదు. మరి ఈ జాబ్ లో ఎలా జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అంటే మీ దగ్గర ఖచ్చితంగా ఒరిజినల్ 4 వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. అలాగే ఒరిజినల్ ఆధార్ కార్డ్, అంతే. ఈ రెండు డాక్యుమెంట్స్ ఉంటే చాలు, మీరు జాబ్ లో జాయిన్ అవ్వచ్చు. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి అంటే నేను జాగ్రత్తగా సేఫ్ గా కార్ని నడపగలను అనే కాన్ఫిడెన్స్ మీలో ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ జాబ్ కి కావాల్సిన ఒకే ఒక ఇంపార్టెంట్ స్కిల్, అదే గూగుల్ మ్యాప్స్ వాడడం మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఎందుకు అంటే ఈ OLA Uber డ్రైవింగ్ జాబ్స్ లో మనకి ట్రిప్స్ వస్తాయి కదా, సో కస్టమర్ లొకేషన్ కి మనం వెళ్ళాలి, కస్టమర్ ని పిక్ చేసుకోవాలి, డ్రాప్ చేయాలి అంటే ఖచ్చితంగా యాప్ అనేది గూగుల్ మ్యాప్స్ ద్వారానే పనిచేస్తుంది. కాబట్టి గూగుల్ మ్యాప్స్ వాడడం మీకు వస్తే ఈజీగా జాబ్ చేసుకోవచ్చు. అదేం పెద్ద ప్రాసెస్ కాదు, ఒక 5 నిమిషాల్లో నేర్చుకోవచ్చు. జాబ్ కోసం మీరు ఎవరికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కాల్ చేసి జాబ్ లో జాయిన్ అయితే చాలు, ఆఫీస్ వాళ్ళే మీకు కార్ని ప్రొవైడ్ చేస్తారు. అలాగే కార్ కి సంబంధించి పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ ఖర్చు కూడా మొత్తం ఆఫీస్ వాళ్ళదే ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా కేవలం సేఫ్ గా క్యాబ్ ని డ్రైవ్ చేయడం మాత్రమే. శాలరీ ఎంత అంటే దీంట్లో 2 టైప్స్ ఆఫ్ పేమెంట్స్ ఉంటాయి. ఒకటి డైలీ పేమెంట్, రెండవది వీక్లీ పేమెంట్. డైలీ పేమెంట్ కావాలి అనుకునే వాళ్ళకి ఒకరోజు జాబ్ చేసి డ్యూటీ దిగిన వెంటనే మీకు పేమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీక్లీ పేమెంట్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా weekly weekly time to time pay చేయడం జరుగుతుంది. ఎంత వస్తుంది, ఎంత సంపాదించవచ్చు అంటే ఆపరేటింగ్ బిల్ పైన అప్ టు 40%. ఇప్పటి వరకు OLA Uber చరిత్రలోనే ఇంత పేమెంట్ ఎవ్వరు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. అప్ టు 40% అంటే ఎగ్జాంపుల్ గా మీకు చెప్పాలి అంటే మీరు ఒక రోజులో 6,000 రూపాయల బిజినెస్ చేయగలిగితే, అంటే మీరు ట్రిప్స్ చేసి 6,000 రూపాయల బిజినెస్ కనుక మీరు చేయగలిగితే 2,400 రూపాయల వరకు మీకు శాలరీ అనేది రావడం జరుగుతుంది ఆ ఒక్క రోజుకి. లేదు మాకు కమిషన్ బేస్ వద్దు, మేము శాలరీ బేస్ లోనే చేయాలనుకుంటున్నాం, మాకు మంత్లీ శాలరీ లేదా వీక్లీ శాలరీ కావాలి అనుకుంటే కేవలం వారానికి 120 ట్రిప్స్ చేస్తే చాలు, అంటే ఒక వారానికి మీకు 120 ట్రిప్స్ టార్గెట్ ఉంటుంది. ఆ 120 ట్రిప్స్ కనుక మీరు ఒక వారంలో కంప్లీట్ చేయగలిగితే ఒక వారానికి 7,000 రూపాయలు, 7,000 రూపీస్ మీకు శాలరీ రావడం జరుగుతుంది. అంటే వారానికి 7,000 రూపీస్ అంటే 7,000 ఇంటూ 4, 4 వీక్స్ కదా, 4 వారాలకి కలిపి మీకు 28,000 వరకు శాలరీ రావడం జరుగుతుంది. ఇక జాబ్ ఎలా ఉంటుంది అంటే మీరు పనిచేసేది నెలలో కేవలం 15 రోజులు మాత్రమే. అదేలా అంటే ఈ జాబ్ వచ్చేసి 24 hours duty. 24 hours duty అంటే నేను ఇంతకుముందు చేసిన వీడియోలో చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు. అంటే డైలీ 24 అవర్స్ ఎలా వర్క్ చేస్తారు అని చెప్పి. ఇక్కడ జాగ్రత్తగా వినండి. 24 అవర్స్ డ్యూటీ అంటే ఒక రోజు కంప్లీట్ గా 24 అవర్స్ మీరు ఆన్లైన్ లో ఉండాల్సి ఉంటుంది. ఆ 24 అవర్స్ లో వచ్చిన ట్రిప్స్ ని మీరు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే అంటే ఆ తరువాతి రోజు 24 గంటలు కంప్లీట్ గా 24 అవర్స్ మీకు రెస్ట్ ఉంటుంది. అంటే ఒక రోజు 24 అవర్స్ మీరు ఆన్ డ్యూటీలో ఉంటే నెక్స్ట్ డే 24 అవర్స్ ఫుల్ గా మీకు రెస్ట్. అంటే నెలలో 15 రోజులు మాత్రమే మీరు వర్క్ చేస్తారు, మిగతా 15 రోజులు రెస్ట్ లో ఉంటారు. ఆ 24 అవర్స్ డ్యూటీలో కూడా మనకి టిఫిన్ బ్రేక్ అని, లంచ్ బ్రేక్ అని, డిన్నర్ బ్రేక్ అని, చాయ్ బ్రేక్ అని ఇలా కాస్త టైం పాస్ అవుతుంది. అలాగే నైట్ 12 గంటల నుంచి 3 గంటల వరకు ఎక్కువగా బుకింగ్స్ ఉండవు కాబట్టి ఆ టైంలో కావాలి అనుకుంటే ఒక 3 గంటలు ఆఫ్లైన్ లో పెట్టుకొని మీరు నిద్రపోవచ్చు. సో ఇలా ఒక రోజు 24 గంటల్లో మీరు పనిచేసేది 18 నుంచి 20 గంటలు మాత్రమే. ఇలా ఒక రోజుకి 18 నుంచి 20 గంటలు క్యాబ్ నడుపుతూ డే బై డే నెలలో 15 రోజులు ఇలా వర్క్ చేస్తే మీకు ఇచ్చిన డైలీ ట్రిప్స్ టార్గెట్ కానీ వీక్లీ ట్రిప్స్ టార్గెట్ కానీ ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఇలా మీకు ఇచ్చిన టార్గెట్ ని కంప్లీట్ చేసిన వాళ్ళకి శాలరీ, కమిషనే కాకుండా ఇంకొంత అమౌంట్ ఇన్సెంటివ్ గా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మేము జాబ్లా కాకుండా మాకు కార్ లీజ్ కి కావాలి, రెంట్ కి కావాలి అనుకునే వాళ్ళకి ఆ ఆప్షన్ కూడా ఉంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం బయట ఎక్కడైనా కంపెనీలో కానీ లేదా ప్రైవేట్ గా కానీ ఒక కార్ని రెంట్కి తీసుకోవాలి అంటే 25,000 నుంచి 50,000 వరకు సెక్యూరిటీ డిపాజిట్ అడుగుతున్నారు. కానీ ఇక్కడ మీకు ఎటువంటి సెక్యూరిటీ డిపాజిట్ ఉండదు. ఒక్క రూపాయి కూడా సెక్యూరిటీ డిపాజిట్ తీసుకోకుండా మీరు డైలీ రెంట్ పే చేస్తే చాలు, మీకు కార్ అనేది లీజ్కి ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ డిపాజిట్ కార్ రెంట్కి దొరకడం అంటే చాలా మంచి విషయం. ఎందుకంటే 100% ఎవరు ఇలా కార్స్ ని డిపాజిట్ తీసుకోకుండా రెంట్కి ఇవ్వరు. కానీ ఇక్కడ మాత్రం మీకు వితౌట్ డిపాజిట్ కార్ రెంట్కి దొరుకుతుంది. అలా రెంట్కి తీసుకున్న కార్ని మీరు ఒకరే నడపాలి అని రూల్ ఏం లేదు. కావాలంటే మీరు ఇంకో డ్రైవర్ని కూడా ఆ కార్కి హైర్ చేసుకోవచ్చు. అంటే ఇద్దరు కలిసి ఒక కార్ని నడుపుకోవచ్చు. ఈ జాబ్ చేయాలంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏ స్టేట్ లైసెన్స్ అయినా సరే సరిపోతుంది. మీకు జాబ్ గ్యారంటీగా దొరుకుతుంది. ఇంకా మేము వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ జాబ్ చేసుకోవాలి అనుకునే బ్యాచిలర్స్ కి ఆఫీస్ దగ్గరే రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఫుడ్ విషయం ఎలా అంటే, మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ మీకు నచ్చిన దగ్గర నచ్చిన హోటల్లో మీరు భోంచేయొచ్చు. ఇక ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు ఆఫీస్ దగ్గరే ఉన్న రూమ్ లో మీరు ఉంటారు కాబట్టి ఆ చుట్టుపక్కల చాలా రకాల హోటల్స్ ఇంకా కర్రీ పాయింట్స్ చాలానే ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ లో మీకు మంచి ఫుడ్ దొరుకుతుంది. ఒకవేళ మేము వేరే ఊరు నుంచి ఫ్యామిలీతో సహా వచ్చి హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ క్యాబ్ డ్రైవర్ డ్యూటీ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఆఫీస్ నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది. అంటే మీరు జాబ్లో జాయిన్ అయ్యాక కొన్ని రోజులు వర్క్ చేసి మీకు జాబ్ నచ్చితే మీ ఫ్యామిలీని కూడా హైదరాబాద్కి షిఫ్ట్ చేయొచ్చు. అప్పుడు ఒకవేళ ఏదైనా అమౌంట్ అవసరమైతే రూమ్ తీసుకోవడానికి కానీ లేదా అడ్వాన్స్ పేమెంట్కి కానీ ఏదైనా అమౌంట్ అవసరమైతే ఫైనాన్షియల్గా ఆఫీస్ వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అంతేకాదు 6 మంత్స్ 6 నెలలు కంటిన్యూగా నమ్మకంగా డ్యూటీ చేసిన వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంతవరకు OLA Uber driver job చరిత్రలోనే హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరూ లేరు, ఎవరు ఇవ్వరు కూడా. జాబ్ అనేది మీకు చాలా ఈజీగానే దొరుకుతుంది. మీ కష్టానికి తగ్గట్టుగా మంచి అమౌంట్ అయితే హైయెస్ట్ ఎర్నింగ్స్ కూడా ఇందులో చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కారు ఇచ్చారు కదా అని డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం అస్సలు చేయకూడదు. మనందరికీ తెలుసు ఇది చట్టవిరుద్ధం. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే, ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లు తెలిస్తే ఇమ్మీడియట్ గా మిమ్మల్ని జాబ్ లోంచి తీసేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ డ్రైవర్స్ కి చాలా మందికి డ్రింకింగ్ అనేది అలవాటు ఉంటుంది కాబట్టి మీరు డ్యూటీలో ఉన్నప్పుడు తాగడం తప్పు. ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు అంటే మీరు 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటారు, నెక్స్ట్ 24 అవర్స్ ఆఫ్ డ్యూటీలో ఉంటారు కాబట్టి ఆ నెక్స్ట్ డే మీ ఇష్టం. కానీ డ్యూటీలో ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రింక్ చేయకూడదు. మీకు ఆఫీస్ నుంచి 24 అవర్స్ కాల్ సపోర్ట్ అయితే ఉంటుంది. జాబ్ పరంగా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీరు ఆఫీస్కి కాల్ చేసి సపోర్ట్ తీసుకోవచ్చు. డ్యూటీలో ఎలా జాయిన్ అవ్వాలి అనే విషయాన్ని మరోసారి క్లారిటీగా చెప్తున్నాను, వినండి. మీ ఒరిజినల్ లైసెన్స్తో పాటు ఒరిజినల్ ఆధార్ కార్డ్ తీసుకొని మీరు ఆఫీస్కి అయితే రావాల్సి ఉంటుంది. ఆ రెండు డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే మీరు ఇమీడియట్గా ఆన్ the spot జాబ్లో జాయిన్ అయిపోయి ఎర్నింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం మీ మొబైల్ స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్లకి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మీ డీటెయిల్స్ని మెసేజ్ చేయండి. ఆఫీస్ నుంచి ఖచ్చితంగా రిప్లై అనేది మీకు రావడం జరుగుతుంది.
మీరు ఇక్కడ జాబ్లో జాయిన్ అయ్యి కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత ఒకవేళ మీకు ఈ జాబ్ నచ్చలేదు అనుకుంటే గనక ఒక 2 డేస్ అంటే 2 రోజుల ముందు మీరు ఆఫీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి జాబ్ మానేయొచ్చు. నిజంగా చెప్తున్నాను, Ola Uber cab driving jobs లో డ్రైవర్ కి ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చే వెండర్ ఎవరూ లేరు. అది చాలా మంది ఇక్కడ జాబ్ చేసి మానేసి మళ్ళీ వేరే దగ్గర జాబ్ చేస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఒకవేళ మీరు అలా ఇక్కడ జాబ్ చేసి మానేసి మళ్ళీ వేరే దగ్గర జాబ్ లో జాయిన్ అయ్యి అక్కడ నచ్చకపోతే మళ్ళీ ఇక్కడికి రావాలనుకుంటే కేవలం ఒక్క కాల్తో మళ్ళీ మీరు ఇక్కడ జాబ్ లో రీజాయిన్ అయిపోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్న పరిస్థితిని బట్టి బయట వెండర్స్ ఎలా ఉన్నారు అంటే మీకు జాబ్ ఎక్కడైనా ఆన్ the spot లో ఇస్తారు, కానీ కమిషన్ బేస్ అయితే 20%, 25% ఇస్తున్నారు. అది చాలా తక్కువ. అంటే మీరు 24 అవర్స్ లో 5,000 6,000 బిజినెస్ చేస్తే మీకు వాళ్ళు ఇచ్చే శాలరీ 800 నుంచి 1200 రూపాయలు. కానీ అదే 5,000 6,000 ఇక్కడ మీరు బిజినెస్ చేస్తే కనుక మీకు 2,000 నుంచి 2,400 రూపాయల శాలరీ వస్తుంది. ఆల్మోస్ట్ డబల్ అమౌంట్ ని మీరు ఇక్కడ సంపాదించుకోవచ్చు. కష్టపడి సంపాదించాలి అనుకునే డ్రైవర్స్ కి నిజంగా ఇదొక గోల్డెన్ ఛాన్స్. నమ్మకంగా పనిచేస్తే మీకు అన్ని విధాల ఆఫీస్ నుంచి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, వెంటనే మీ మొబైల్ స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్లకి కాల్ చేసి కానీ లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసి కానీ వెంటనే మీరు జాబ్ లో జాయిన్ అయిపోవచ్చు. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎందుకు షేర్ చేయండి అని చెప్తున్నానంటే, ఒకవేళ మీకు జాబ్ అవసరం లేకపోవచ్చు, కానీ ఈ జాబ్ అవసరమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. హైదరాబాద్ కి వచ్చి లైసెన్స్ ఉండి ఏ జాబు దొరకక, ఒకవేళ దొరికినా కూడా శాలరీ సరిపోక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు డ్రైవర్స్. సో వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు తెలిసిన డ్రైవర్స్ కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం ద్వారా వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మరిన్ని మంచి వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.